గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, the great visionary అని మనందరికీ తెలుసు. ఈ రోజు కాదు, రేపటి కోసం ఆలోచించే వ్యక్తి, విజనరీ లీడర్. మరి మన అమరావతికి రాబోయే రోజుల్లో ప్రభుత్వ సిటీతో పాటు justice city, finance city, health city, sports city, electronic city, media city, tourism city, what not, ఒకటంటే ప్రపంచానికి తలమానికంగా అమరావతి రూపాంతరం చెందేందుకు సర్వం సిద్ధంగా ఉంది. మరి కొద్ది క్షణాల్లో ఈ వేదిక మీద మనం ఒక హిస్టరీని క్రియేట్ చేయబోతున్నాం. ఇవాళ శ్రీకారం చుడుతున్నాం మన అమరావతికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు మరి ఇది కూటమి చేసినటువంటి అద్భుత విజయం అని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఇప్పుడే విచ్చేశారు. వారిని సిబ్బంది రిసీవ్ చేసుకుని ప్రాంగణంలోకి తీసుకొస్తున్న విజువల్స్ని మనం చూస్తున్నాము. అలాగే అమరావతి రాజధాని బయట పరిశ్రమలకు, యువతకు ఉపాధి, అలాగే అమరావతి ద్వారా ఎన్నో cities, metro cities, international cities గ్లోబల్గా ఒక తలమానికంగా నిలబడబోతోంది. నాడు హైదరాబాద్ స్వప్నాన్ని సాకారం చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆంధ్రుల కోసం అమరావతి డ్రీమ్ని ఒక రియాలిటీ చేయబోతున్నారు. ఆ కలల్ని ఎంతో పెద్దగా కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోవడానికి కృషి చేయండి అంటూ చాటినటువంటి మహనీయులు అబ్దుల్ కలాం గారి స్ఫూర్తితో మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి క్షణం కూడా మన గురించే ఆలోచించి, యువత కోసం ఆలోచిస్తూ మన ఫ్యూచర్ కోసం ఈ ప్రణాళికను సిద్ధం చేశారు. ట్వంటీ ట్వంటీ చేసినప్పుడు అందరూ అనుకున్నారు ఇది సాధ్యమా అని. ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఇచ్చినప్పుడు ఇది నిజంగా సాకారం అవుతుంది అని ప్రతి ఒక్కళ్ళు నమ్ముతున్నాం ఈరోజు మన. మరి అదేవిధంగా ఈ బృహత్తర యజ్ఞానికి వెన్నుదన్నుగా నిలబడిన రైతన్నలందరికీ పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాం ఈ సందర్భంగా. అలాగే మరి ప్రపంచం అంతా చూస్తున్నటువంటి నేత మన narendra modi గారు, గ్లోబలీ మోస్ట్ పాపులర్ ప్రైమ్ మినిస్టర్గా పేరు తెచ్చుకుంటున్నారు మన ప్రధాని గారు. ఆయన కూడా ఒక గొప్ప విజనరీగా రాబోయే రోజుల్లో ప్రతి రాష్ట్రం ముందుకు వెళ్ళాలి. అలాగే ఆంధ్రుల కోసం ప్రత్యేకించి ఆయన అభిమానంతో అమరావతి కోసం కేంద్ర ప్రభుత్వం ద్వారా కొన్ని వేల కోట్లని ఇచ్చి మరి ఈరోజు ఈ శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం, అలాగే జాతికి అంకితం చేస్తున్నట్టు శుభతరుణం. మరికొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణానికి పెద్దలందరూ రాబోతున్నారు.
ఇక అమరావతి గురించి చెప్పుకోవాలి అంటే ఎంతో చరిత్ర. మనకి రాబోయే రోజుల్లో అమరావతి కళ ఎలా ఉండబోతోంది, దాన్ని రియాలిటీలోకి తీసుకురావడానికి సింగపూర్ సహాయంతో ఒక మాస్టర్ ప్లాన్ని రూపొందించడం జరిగింది. ప్రపంచ ప్రమాణాలతో వాటికి తగ్గినట్టుగా ఒక రాజధాని నిర్మాణాన్ని చేసుకోబోతున్నాం. ప్రధానంగా తొమ్మిది థీమ్ సిటీలు, knowledge city, justice city, finance, health, media సిటీలతో పాటు is of living పద్ధతిలో అత్యవసర సేవల కోసం ఐదు నిమిషాల్లో మనకి ఎమర్జెన్సీ విధంగా హెల్త్ కేర్ అందేలాగా, పనివేళల మార్గాలు కూడా పదిహేను నిమిషాల దూరంలో ఉండేలాగా, హరిత పార్కులు, అలాగే సౌరశక్తితో నడిచే నగరాన్ని మనం ఆవిష్కృతం చేసుకోబోతున్నాం. అందమైన రోడ్లు, చక్కటి పార్కులు, నదీ తీరం అభివృద్ధి, ఒకవైపు బ్లూ బ్లూ కారిడార్, ఒకవైపు గ్రీన్ కారిడార్, వీటిని సమనిష్పత్తిలో ఏర్పాటు చేసి ఒక మాస్టర్ ప్లాన్ని రూపొందించారు. భూముల సమీకరణలో వినూత్నమైనటువంటి ప్రయోగాన్ని ఒక మోడల్ సిటీగా ప్రపంచమంతా మనల్ని చూసే విధంగా అమరావతిని ఆవిష్కృతం చేసుకోబోతున్నాం. చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ప్రత్యేకించి మన రైతన్నలు తమ భూముల్ని స్వచ్ఛందంగా ఇవ్వగా అభివృద్ధి చేసిన ప్లాట్లతో పాటు ఎంతో వినూత్న రీతిలో వీరికి అమరావతిని ఒక మోడల్ సిటీగా చేసి చూపించి మీరు ఆశించిన విధంగా నెక్స్ట్ జనరేషన్కి, మీ వారసులకి ఒక అద్భుతమైన రాజధానిని ఇవ్వబోతున్నది మన ప్రభుత్వం. దానికి ఒక్కసారి మనమంతా మనస్ఫూర్తిగా అభినందనలతో పాటు మన ప్రధాని గారు వచ్చినప్పుడు మీకు ఇచ్చినటువంటి నేషనల్ ఫ్లాగ్స్ తోటి వందే మాతర నినాదంతో ఆయనకి సాదరంగా స్వాగతం పలుకుదాం.
విశేషమైనటువంటి రీతిలో ఇక్కడ హాజరైనటువంటి రాష్ట్ర పౌరమిత్రులారా, మనం అంతా కలిసి చేసుకుంటున్న పండగ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న పండుగ. ఇందులో పార్టీల పరంగా చూసుకున్నా కూడా అందరం కలిసి అందరం కలిసి అందరం కలిసి, అది తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆయా పార్టీల తారీఖు నాలుగుల నాయకులంతా కూడా ఇక్కడే ఉన్నారు. ఇది కూటమి ప్రభుత్వం అన్నాం. ఎందుకంటే ఒక చేతిలో ఎడమ చేయి గొప్పదా కుడి చేయి గొప్పదా అని ఇట్లా పోటీలు పెట్టుకునేటువంటి తత్వం కాదు. మనం ఇద్దరము గొప్పే అంటూ చేయి చేయి పట్టుకొని మన చంద్రబాబు గారు, మన మన పవన్ కళ్యాణ్ గారు విశేషమైనటువంటి రీతిలో మన రాష్ట్రానికి కావలసినటువంటి సమృద్ధి అయినటువంటి అభివృద్ధిని అంతా సాధించాలని పిడికిలి బిగించి ఒక్క మాట మీద ఒక్క ప్రత్యేకమైనటువంటి రీతిలో తరలి వెళ్తున్నారు. కాబట్టే కూటమి ప్రభుత్వం ఇన్ని విజయాలు సాధిస్తూ ఉంది. మనకు తెలుసు, power star Pawan Kalyan sir ఇక్కడికి వేదికకు వస్తే ఎలా ఉంటుంది వేదిక, ఒక్కసారి చెప్పండి.
అది ఆ పవర్ స్టార్ అనేటువంటి పేరులోనే ఆ పవర్, ఆ శక్తి అనేటువంటిది నిమిడీకృతమై ఉండిపోయినటువంటి వాతావరణం. చారిత్రకంగా చూసినా ఆధ్యాత్మికంగా చూసినా కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటి మన ఈ అమరావతిలో ఇవాళ ప్రధానమంత్రి శ్రీ narendra modi గారు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎంతో పెద్ద ఎత్తున తమ కష్టాన్నంతా కూడాను ఇక్కడే రంగరించి మనకు కావలసినటువంటి మనోధైర్యాన్ని ఇచ్చేటువంటి రీతిలో రేపటి రోజున మన భవిష్యత్తు బంగారుమయం కాబోతుందనేటువంటి ఒక నమ్మకాన్ని, ఒక దిలాస కులాస అయినటువంటి వాతావరణాన్ని మనకి కల్పించి మనకు కావలసినట్టుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణాన్ని ప్రారంభించడంతో పాటుగా భారత ప్రభుత్వం వారు, నేషనల్ గవర్నమెంట్ కూడా మనకి మోదీ గారి యొక్క నాయకత్వంలో అనేక ప్రాజెక్టులకి శ్రీకారం చుడుతూ ఇక్కడి నుంచే అనేక ప్రారంభోత్సవాలు చేయబోతున్నటువంటి తరుణంలో నూతన రాజధాని అమరావతి కేంద్ర ప్రాంతంలో ముఖ్యంగా మన అసెంబ్లీ, మన సచివాలయం, మన హైరు హైకోర్టు, ఈ సముదాయాలు ఇవి మీకు ప్రతిరోజు చెబుతూ ఉన్నటువంటి విశేషాలే. అయితే వీటికి తోడుగా అనేకం ఉన్నాయి. ఇక్కడ వేదిక మీద కూడా మీరు గమనించి ఉండవచ్చు. మొత్తం యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి మొత్తాన్ని ఇవాళ ఇక్కడ వెచ్చించేటువంటి రీతిలో ప్రారంభోత్సవాలు కావచ్చు, శంకుస్థాపన కార్యక్రమాలు కావచ్చు, విశేషంగా జరగబోతున్నాయి. దీనికి కారణం ఎవరయ్యా, కష్టపడేది ఎవరయ్యా అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన పవర్ స్టార్ కళ్యాణ్ గారు, ఇతర పార్టీల పెద్దలు, అలాగే ప్రత్యేకించి మన భారతీయ జనతా పార్టీ వారు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సాయం చేశారు. అందరూ ఒక మాట మీద నిలబడ్డారు. మన మోదీ గారిని మనం ఒప్పించుకున్నాం, దీర్ఘదర్శి అయినటువంటి మోడీ గారిని ఒప్పించుకున్నాం కాబట్టే ఈ యొక్క కార్యక్రమానికి ఇంత పెద్ద హైపింగ్ అంటారు, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి దాదాపు పత్రికల్లో మీడియాల్లో వస్తుంది ఐదు లక్షల మంది ఇవాళ హాజరవుతారని. ఇప్పటికే లక్షలాది మందిగా ఈ ఈ ప్రాంగణం అంతా నిండిపోయింది. అందరి పెదవుల మీద ఒక చక్కటి దరహాసం, ఒక చిరునవ్వు కనిపిస్తుంది. మరి కాసేపట్లో మనం మనం నేర్చుకునేటువంటి మన ప్రియతమ నేత ఇక్కడికి విచ్చేయబోతూ ఉన్నారు. మనకు కావలసినటువంటి ఆనందాన్ని పంచుతారు. మనం చక్కగా దీటైనటువంటి రీతిలో ఒక ఆధ్యాత్మిక పరమైనటువంటి తెలుగు కీర్తి పతాకంలో కలికితిరాయిగా నిలిచిపోయేటువంటి అజరామర నిర్మాణానికి పునాది పడబోతున్నటువంటి ఒక క్రమంలో మనమే సాక్ష్యం. నువ్వు చూశావా అంటే ఎస్ నేను చూశా, మే రెండో తారీఖు ఆ ప్రోగ్రాంలో నేనున్నా అని సగర్వంగా చాటుకుంటామే. అటువంటి నవనవోన్మేషణమైన నవన నాగరికంగా రూపుదిద్దుకుంటున్నటువంటి నిర్మాణాలతో, అనేక నూతన సదుపాయాలతోటి ప్రపంచంలో మరెక్కడా లేనన్ని మరెక్కడా చూడనన్ని అన్ని విశేషాలు మూడు సంవత్సరాల కాల వ్యవధి. ఇందాకనే ఇక్కడ చూసాం, మన నారాయణ గారు అనేక మంది అనేక మార్లు పత్రికా ప్రకటన ముఖంగా, మీడియా ముఖంగా మనకి చెప్పున్నారు. మూడు సంవత్సరాల్లోనే ఇవి సాధిస్తామన్నారు. సాధించి తీరుతామన్న నమ్మకం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడాను ఆ ఒక్క మాటకి కట్టుబడ్డారు. చంద్రబాబు సార్ చెబుతూ ఉంటారు, పాలకులుగా మేమేదో ఆలోచనలు చేస్తాం, ప్రణాళికలు చేస్తాం, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి మన పార్టీల పరంగా ఉండేటువంటి నాయకులు సోదరులు అయితే, అధికారులుగా మీరు చూపించేటువంటి చొరవ వల్ల, మీరు చూపించేటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వల్ల మనం అనుకున్నటువంటి ఆ వైభవాన్ని సాధించవచ్చు అని చెప్తూ ఉంటారు.